ఆరు నెల శాలరీస్ పొందిన ఉన్నాయి వాస్తవం కాదు ఆరు నెలలు శాలరీస్ ఉన్నటువంటి రాష్ట్రం కాదు అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏ అట్లేదు మాకు ఆరు నెలల శాలరీ కావాలి మధ్యలో కొంత మీడియో సృష్టి నలభై రోజులు నెల పదిహేను రోజులకు సంబంధించి శాలరీస్ కొంచెం లేట్ గా ఇవ్వడం జరుగుతూ ఉంది అంతేగా నాలుగు నెలలు ఐదు నెలల ఆరు నెలల శాలరీస్ అయిన క్లియర్ చేశారు స్టీల్ మంత్రి గారికి సూటి ప్రశ్న అయ్యా మంత్రి వర్యలు ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైన మీకు ధన్యవాదాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి ఈ రోజుకి నాలుగు వందల ముప్పై పర్సెంట్ జీతం సంవత్సర కాలం నుంచి సరిగా ఇవ్వట్లేదనే విషయం మీకు తెలియదా యాజమాన్యం మీకు చెప్పడం లేదా కార్మికులు అడగడం లేదని మీరు అంటా ఉన్నారు అనేక రకాల ఉత్తరాలు పెట్టాం టీవీలో వచ్చింది పత్రికల్లో వచ్చింది నాకు తెలియదు అని చెప్పి మీరు అంటా ఉన్నారంటే ఇది అంత అత్యంత దుర్మార్గం అన్యాయం ఇకపోతే రా మెటీరియల్ లేదు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ కి నష్టాలు వస్తున్నాయనే కూడా వాస్తవం కాదు ఈ దేశంలో మైన్స్ చాలా స్టీల్ ఫ్యాక్టరీస్ లేవు చాలా పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా వారే అవసరాల్లో ముప్పై శాతం పాతిక శాతం నలభై శాతం మాత్రమే వాళ్ళకి ఏం మైన్స్ ఉన్నాయి ఫిఫ్టీ సో పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ బయట నుంచి వాళ్ళు రా మెటీరియల్ తెచ్చుకోవడమే ఇప్పుడు రా మెటీరియల్ కారణంగా లేకపోతే మైన్స్ లేవు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ కి నష్టాలు వస్తున్నాయనేటువంటి విషయంలో వాస్తవం స్టీల్ ప్లాంట్లకి చాలా స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు లేవని చెప్పేసి మీరు అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు భారతదేశంలో ఉన్న అతిపెద్ద స్టీల్ ప్రొడ్యూసర్ సేల్ ప్లాంట్ సేల్ ప్లాంట్కి కి ఏడు చోట్ల గనులు ఉన్నాయి రెండోది టాటాకి సొంత గనులు ఉన్నాయి మూడోది జిందలకి బల్లారులో గనులు ఉన్నాయి ఆ గను నుంచి నేరుగానే పైప్ లైన్ కన్వేర్ చేసి స్టీల్ ప్లాంట్లో మెటీరియల్ వస్తూ ఉంది ఇవి వాస్తవాలు కాదా మూడో ప్రశ్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే ఒకటి పాయింట్ ఆరు టన్నులు ఐరన్ వర్క్ కావాలి ఏడు పాయింట్ మూడు మిలియన్ ఉత్పత్తి చేయాలంటే పది మిలియన్ టెన్ ఐరన్ వర్క్ కావాలి ఏ ప్రైవేట్ ప్లాంట్ అయినా సరే సొంత గనులు ఉన్నప్పుడు రెండు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక టండికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఆరు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతా ఉంది తారా నాలుగు వేల రూపాయలు ఈ నాలుగు వేల రూపాయలు పది మిలిటర్లు అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పది సంవత్సరం చెల్లిస్తున్న విషయం మీకు తెలీదా ఇది కాదా నష్టాలు వీటికి మార్గాలు చూపించండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబెట్టడం కోసం ఏం చేయాలో చెప్పాలని చెప్పేసి సిఐటి గారు డిమాండ్ చేస్తా ఉన్నాం మరిన్ని విశాఖ ఉక్కు ఆర్ఏఎన్ఎల్ వార్తల కోసం మన వైజాగ్ స్టీల్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి